నమస్తే.
నమస్తే వరం గారు.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ఏం చేస్తున్నారు ఈరోజు?
హ్యాండ్ పెయింటింగ్ కస్టమైజ్డ్ అనమాట.
ఓకే.
ఆర్డర్ మీద చేస్తున్నాము.
మ్మ్.
ఎస్బలో కాటన్.
ఇది యాస్పలో కాటన్. ఇది చెక్స్ టైప్ లాగా ఉంది.
ఎస్పలో కాటన్ అంటారు. ఎస్పలో కాటన్ అంటే స్పన్ వస్తుంది అనమాట, pure spun, single count thread weaving.
ఆ, Okay.
దీన్ని మనమే డైయింగ్ చేసాం, లావెండర్ కలర్ షిబోరి డైస్ అంటారు వీటిని.
ఓకే. మ్మ్.
అట్లా డైయింగ్ చేసి నెక్స్ట్ ఇదిగో హ్యాండ్ పెయింటింగ్ చేస్తున్నా.
అంటే ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చెప్తే మీరు డై వేస్తారు.
చేస్తానండి. అంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ బట్టి it's depend upon.
Okay.
కొన్ని కలర్స్ ఏంటంటే మనం ఎంత డై చేసినా కూడా వాళ్ళు వాష్ చేసిన కొద్దికి కలర్ దిగుతూనే ఉంటుంది, కలర్ షేడ్ అయిపోద్ది అనమాట, పోయిద్ది ఇంక షేడ్ పోయిద్ది.
మ్మ్. ఓకే.
అందుకని చూసుకుని వేయాలి, లిమిటెడ్ కలర్స్ ఉంటాయి.
మ్మ్. దీనిలో వర్క్ కూడా చేస్తారా మేడం?
హ్యాండ్ పెయింటింగ్ విత్ మగ్గం వర్క్ అండి.
మేడం, జనరల్గా నాకైతే కాటన్ గెంజి పెట్టుకుని కట్టుకుంటాం కదా, మీనా కాటన్ అని ఇవి కొన్ని రకాలే తెలుసు కానీ ఆ, మిగతా తెలీదు. అసలు కాటన్లో ఎన్ని రకాలు ఉంటాయి మేడం?
అసలు కాటన్ ఫ్యామిలీకి వచ్చేటప్పటికి నూట తొంభై నాలుగు రకాలు ఉంటుందండి.
అబ్బా!
నూట తొంభై నాలుగు రకాల్లో మన భారతదేశంలో పండిన పత్తి ఎక్స్పోర్ట్ అయిపోతుంది కంప్లీట్గా, యాన్ రూపంలో కానీ లేదు వీవింగ్ అయిపోయి ప్యూర్ ఐటమ్ అంతా కూడా ఎక్స్పోర్ట్ అయిపోతుంది.
మ్మ్.
ఇక్కడ మన వాళ్ళేమో సిల్కులు కడుతున్నారు, ఫారినర్స్ వచ్చేటప్పటికేమో కాటన్ ఎక్కువ ఎథ్నిక్ వేర్ యూజ్ చేస్తున్నారు వాళ్ళు డ్రెస్సెస్కి కానీ దేనికైనా సరే.
ఓకే. మేడం, మాకు తెలిసి మీనా కాటన్ అంటేనే మాకు చాలా హై క్వాలిటీ, చాలా బాగుంటుంది, కట్టుకుంటే మెత్తగా అనిపిస్తుంది అనుకుంటాం. కానీ నూట నూట తొంభై నాలుగు రకాలు మీకు తెలుసు.
నూట తొంభై నాలుగు రకాలు.
మీరు చాలా ఆటికి కూడా పెయింటింగ్ వేసి వర్క్ చేస్తున్నారు.
అవును
మాక్సిమం ఏంటంటే పెయింటింగ్ వేసుకుంటాం కానీ ఇట్లా వర్క్ అయితే చేసుకోము మాక్సిమం నాకు తెలిసి.
అవును అవును.
కానీ మీరు ఈ కాటన్ చీరల మీద కూడా వర్క్ చేస్తున్నారు. చాలా చాలా బాగున్నాయి మేడం. ఇంకో కాటన్ గురించి ఇంకేమన్నా చెప్తారా? ఇంకా ఏం చేసుకోవచ్చు?
కాటన్లో అందరు అనుకుంటారు, మీరు ఇప్పుడు అన్నారు కదా ఏమీ తెలియదు నాకు ఉండేది ఒకటేనని.
ఉమ్,
మీ కళ్ళ ముందే మంగళగిరి కాటన్ ఉంటుంది, ఉప్పాడలో కూడా సీకో అంటారు కదా, ఉప్పాడ కానీ ధర్మవరంలో కానీ ప్రతి దానిలో సీకో అంటారు.
ఉమ్, ఉమ్,
సీకో అంటే దానిలో కూడా థ్రెడ్ అనేది కలుస్తుంది, కాటన్ కౌంట్ కంపల్సరీ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
పోచంపల్లి శారీస్ కానీ కొలం పట్టు కానీ అన్నిట్లో కూడా కాటన్ ఉంటుంది. ఈవెన్ దో చందేరి శారీస్లో కూడా చందేరి కాటన్ ఉంటుంది, బగల్ కాటన్ ఉంటుంది.
ఉమ్.
రా సిల్క్ ప్యూర్ పట్టే కాకుండా సిల్క్ దారంతో పాటు అనదర్ వీవింగ్, అడ్డదారం సిల్క్ అయితే నిలువు దారం వచ్చేటప్పటికి కాటన్ వీవింగ్ వేస్తారు.
వావ్. ఉమ్,
సో ఇలాగా మీకు పట్టు బ్లౌజ్ పీసెస్ కొనుక్కుంటారు కదా ఎక్కువ, కాటన్ సిల్క్ అంటారు. సో వన్ సైడ్ సిల్క్ దారం వస్తుంది, poly silk, another another weaving వచ్చేటప్పటికి కాటన్ వస్తుంది.
ఓకే.
కాటన్లో కూడా single count, double count, four count, five count, seven count కూడా ఉంటుంది.
ఉమ్.
శారీ పెట్టికోట్స్కి వాడేది. దానిలో కూడా ఎన్ని రకాలు ఉన్నాయి? ఏడు రకాలు ఉన్నాయి శారీ పెట్టికోట్స్కి వాడడానికి కాటన్ ఫ్యామిలీలో
వావ్! వావ్! ఏడు రకాలు.
ఏడు రకాలు ఉంటాయి.
హ్మ్.
అండ్ ఫాల్స్కి యూజ్ చేసే కాటన్ వేరు, లైనింగ్స్కి యూజ్ చేసే కాటన్ వేరు. లైనింగ్స్కి ఎక్కువ అందరూ ఏది వాడతారు? కటావైల్ కానీ two by four, two by two ఇట్లాంటివి వాడతాం.
హ్మ్.
అరవింద బ్లౌజ్ ముక్కలు అని అంటారు, అది కాటనే, కాటన్ కమ్ సిల్క్ మిక్చర్ అది.
హ్మ్.
అది ప్యూర్ కాటన్ బ్లౌజ్ అయితే, రూబీ బ్లౌజ్ అయితే కాదు.
ఓకే. వామ్మో! చెప్పిన కొందికి వస్తున్నాయి మేడం కాటన్‌లో.
చాలా రకాలు ఉంటాయి.
హ్మ్.
స్పన్ ఉంటుంది, పాలీ స్పన్ ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ స్పన్లో కూడా ఇది కాటన్ స్పన్, దీన్ని ఎస్పలో కౌంట్ అంటారు.
హ్మ్.
దీనిలో డబుల్ కౌంట్ థ్రెడ్, మధ్యలో అడ్డ వీవింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే. కనిపిస్తుంది మేడం. బా ఆ! అవును. చాలా డిఫరెంట్‌గా ఉంది. నాకు చూడగానే కూడా చాలా అంటే చాలా స్మూత్‌గా నచ్చింది బాగా.
దారం కూడా సింగిల్ కౌంటింగ్ వీవింగ్, ఇది Only single, ఒక దారానికి ఇంకో దారం లేదు.
హ్మ్. ఓకే.
So ఇలాంటి వాటికి ఏంటంటే మనం డై చేసుకోవచ్చు, ఎలాంటి కలర్స్ అన్నా ఇవి ఆగుతాయి, నీళ్ళల్లో ముంచినా కూడా రంగు దిగదు.
okay. హ్మ్. ఆహా!
మీకు జార్జెట్స్, షిఫాన్స్ కానీ, జార్జెట్లో కూడా ప్యూర్ జార్జెట్ కాటన్ థ్రెడ్ ఒకటి ఉంటుంది, అడ్డ వీవింగ్ వచ్చి నైలాన్ సిల్క్ థ్రెడ్ కూడా వస్తుంది.
హ్మ్.
ప్యూర్ జార్జెట్లో కూడా సిల్క్ థ్రెడ్ వీవింగ్ కూడా వెళ్ళిపోతుంది.
ఓకే.
అలాంటి ఏమవుతుందంటే మీరు ఎన్నిసార్లు ఉతికినా ఉతికిన ప్రతిసారి రంగు దిగిపోతూనే ఉంటుంది.
ఓహ్!
కాటన్స్లో కూడా రంగు దిగిపోతుంది. ఎందుకు దిగుతుంది అంటే పాలీ సిల్క్ అంటే కంప్లీట్ కాటన్ కాకుండా మీకు త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కి మీనాకారి ప్రింటెడ్ ఇట్లాంటివి కూడా దొరికి రంగులు పోతున్నాయి మేడం అని అంటారు కదా.
హ్మ్. ఆహా! హ్మ్. అవునవును.
సో అలాంటివి ఏంటంటే అది కాటన్ థ్రెడ్ కాదండి.
హ్మ్.
అందరూ అనుకున్నట్టు అది ప్యూర్ కాటన్ కాదు, ఒక side compulsory poly silk mix చేస్తారు.
ఓకే.
సో అందుకని మీకు రంగు అనేది దానికి పట్టదు. మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా కదా రంగు దిగిపోతా ఉంటుంది.
Okay. Thank you madam.
అది
Thank you very much. కాటన్‌లో ఇన్ని వేరియేషన్ ఉన్నాయని నిజంగా నాకే కాదు, నాలాంటి చాలా మందికి తెలియకపోవచ్చు.
కాటన్కి మనం
ఆహ్, తెలిసి ఉండొచ్చు. కానీ తెలిసినోళ్ళు కొంచెం మరింకొంచెం ఎక్కువ తెలుసుకుంటారు. ఆహ్, మరిన్ హ్మ్, మరొక వీడియోలో మరొక టాపిక్ ద్వారా మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Thank you అండి.
మీ వరం.
Thanks for.